అందరికీ నమస్కారం. ఈరోజు కుంభరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ ఉన్నతాధికారుల నుండి మంచి గుర్తింపు లభిస్తుంది. మీ పనితీరు వారికి ప్రశంసనీయంగా అనిపిస్తుంది. కొత్త బాధ్యతలను స్వీకరించడానికి ఇది అనుకూలమైన సమయం. వారి మద్దతుతో మీ ప్రాజెక్టులు ముందుకు సాగుతాయి. కానీ కొందరు అధికారులు మీ పట్ల దురభిప్రాయాన్ని పెంచుకునే అవకాశం ఉంది. మీ పనిని తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదం కూడా ఉంది. మీ మాటల్లో, చేతల్లో స్పష్టత పాటించండి. మీ వైపు నుండి ఎలాంటి తప్పు జరగకుండా చూసుకోవడం మంచిది. ఆధ్యాత్మిక చింతనలో ఈరోజు మీకు ఆసక్తి పెరుగుతుంది. గుడికి వెళ్లడం లేదా దేవతా స్తోత్రాలు చదవడం వంటివి మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తాయి. ఆనందం, సంతోషం, జీవితంలో ఎదురయ్యే చిన్న చిన్న సంతోషాలు. ఈరోజు మీకు అనేక చిన్న చిన్న సంతోషాలు ఎదురవుతాయి. మీరు చేసే పనులలో విజయం సాధించడం, ఇష్టమైన వారితో గడపడం, మీ కలలు నెరవేరడం వంటివి మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. మీ జీవితంలో ఆనందం నిరంతరం కొనసాగాలంటే ప్రతి చిన్న విషయంలోనూ సంతృప్తిని పొందడం అలవాటు చేసుకోవాలి. ఆఫీసులో ఈరోజు మీరు చురుకుగా ఉంటారు. మీ పనులను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. మీ సహోద్యోగులతో కలిసి పనిచేయడం మీకు ఉత్సాహాన్ని ఇస్తుంది. కొత్త ప్రాజెక్టులకు సంబంధించిన చర్చలు జరిగే అవకాశం ఉంది. వాటిలో మీరు కీలక పాత్ర పోషిస్తారు. అయితే పని ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా గడువు తేదీలు దగ్గర పడటం వల్ల కొంత ఆందోళన కలగవచ్చు. మీ పనులను ప్రణాళికాబద్ధంగా చేసుకుంటే ఈ ఒత్తిడిని అధిగమించవచ్చు. ఆరోగ్య విషయానికొస్తే ఈరోజు మీరు మంచి ఆరోగ్యంతో ఉంటారు. అయితే ఆహార నియమాల్లో కొంత జాగ్రత్త అవసరం. ఒత్తిడి తగ్గించుకోవడానికి ధ్యానం, యోగా వంటివి చేస్తే మీకు మేలు జరుగుతుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తినా అవి త్వరగా తగ్గిపోతాయి. ఈరోజు ఆర్థికంగా మీకు మిశ్రమ ఫలితాలు కలగనున్నాయి. అనుకోని ఖర్చులు తలెత్తవచ్చు. కాబట్టి మీ బడ్జెట్ను జాగ్రత్తగా పాటించడం చాలా ముఖ్యం. ఆదాయ మార్గాలలో కూడా కొంత ఒడిదుడుకులు ఉండవచ్చు. కాబట్టి పెద్ద ఆర్థిక నిర్ణయాలు తీసుకునే ముందు బాగా ఆలోచించుకోవాలి. కొన్ని శుభకార్యాల్లో పాల్గొనే అవకాశముంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ప్రణాళిక ప్రకారం కార్యక్రమాలను నిర్వహించడం వల్ల ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో అనుబంధాలు బలపడతాయి. ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ కలహాలు సద్దుమణగవచ్చు. పెద్దవారి ఆశీస్సులు లభిస్తాయి. చిన్న చిన్న విషయాలపై అపార్థాలు తలెత్తి వాదనలకు దారితీయవచ్చు. సహనాన్ని కోల్పోకుండా వ్యవహరించడం ముఖ్యం. ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకోవడం వల్ల మరింత ప్రశాంతంగా ఉంటుంది.
క్రీడాకారులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ శారీరక శక్తి స్థాయిలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా క్రీడలలో పాల్గొనడం ద్వారా మీరు విజయం సాధించగలరు. జట్టు క్రీడలలో ముఖ్యంగా మీ సహచరులతో సమన్వయం మెరుగుపడుతుంది. కొత్త క్రీడలను నేర్చుకోవడానికి లేదా మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ఇది మంచి రోజు. అయితే అతి ఉత్సాహం వల్ల చిన్నపాటి గాయాలు అయ్యే ప్రమాదం ఉంది. వ్యాయామం చేసేటప్పుడు లేదా క్రీడలలో పాల్గొనేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. పోటీతత్వం మిమ్మల్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకునేలా చేయవచ్చు. ఇది నష్టానికి దారితీసుకుంది. ఓటమిని స్పోర్టివ్గా స్వీకరించడం నేర్చుకోవాలి. ఈరోజు మీరు అనవసరమైన గొడవలకు దూరంగా ఉండటం మంచిది. మీ సహనం పరీక్షించబడే పరిస్థితులు ఎదురుకావచ్చు. చిన్నపాటి మాటల యుద్ధాలు పెద్ద సమస్యలకు దారితీయవచ్చు. ముఖ్యంగా ఆవేశంతో మాట్లాడటం వల్ల మీరు పశ్చాత్తాపపడాల్సి వస్తుంది. కాబట్టి కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. వ్యక్తిగత వస్తువుల విషయంలో ఈ రోజు చాలా జాగ్రత్త వహించాలి. మీ వస్తువులను కోల్పోయే అవకాశాలున్నాయి. కాబట్టి వాటిని భద్రంగా ఉంచుకోండి. మీ ప్రయాణాలలో కూడా అప్రమత్తంగా ఉండటం అవసరం. చేయబోయే పనులలో తొందరపాటుతో తప్పులు చేసే అవకాశం ఉంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, లేదంటే తరువాత బాధపడాల్సి వస్తుంది. మీ నిర్ణయాలను మరోసారి పునఃపరిశీలించుకోవడం మంచిది. ఆరోగ్యం విషయంలో ఈ రోజు మీరు సానుకూల ఫలితాలను చూస్తారు. మీరు శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. రోజువారీ పనులను సులువుగా పూర్తి చేయగలుగుతారు. నిత్యం వ్యాయామం చెయ్యడం, పౌష్టికాహారం తీసుకోవడం మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. అయితే కొన్నిసార్లు ఒత్తిడి వల్ల లేదా అధికంగా ఆలోచించడం వల్ల చిన్నపాటి అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చు. వాటిని నిర్లక్ష్యం చెయ్యకుండా వైద్య సలహా తీసుకోండి. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, యోగా సాధన చెయ్యడం మంచిది. మీ శరీరాన్ని, మనస్సును ఆరోగ్యంగా ఉంచుకోవడం మీ చేతుల్లోనే ఉంది. ఈరోజు మీరు అనూహ్యంగా ధైర్యాన్ని ప్రదర్శిస్తారు. ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కష్టమైన పనులను కూడా సునాయాసంగా పూర్తి చేస్తారు. కాని కొన్నిసార్లు అతి ధైర్యం ప్రమాదానికి దారితీయవచ్చు. ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోకండి. మీ సామర్థ్యంపై నమ్మకముంచండి, కాని విచక్షణతో వ్యవహరించండి. ఈరోజు మీరు ఇతరులపై మరింత నమ్మకం ఉంచుతారు. ఇది మీ సంబంధాలను బలపరుస్తుంది. మీపై మీకు ఉన్న నమ్మకం మీ లక్ష్యాలను చేరుకోవడానికి సహాయపడుతుంది. మీరు ఇతరుల నమ్మకాన్ని కూడా పొందగలుగుతారు. ఒకరికొకరు మద్దతు ఇచ్చుకోవడం ద్వారా మీరు విజయాలను సాధిస్తారు. అయితే కొందరు మీ నమ్మకాన్ని దుర్వినియోగం చేయవచ్చు లేదా మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి ఎవరినైనా గుడ్డిగా నమ్మకుండా వారి విశ్వసనీయతను పరిశీలించుకోవడం ముఖ్యం.
మీ నమ్మకాన్ని నిలబెట్టుకోవడం ఎంత ముఖ్యమో, ఇతరులు మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్నారా లేదా అని చూసుకోవడం కూడా అంతే ముఖ్యం. ఈరోజు విద్యార్థిని విద్యార్థులకు జ్ఞానార్జన మార్గంలో కొత్త ద్వారాలు తెరుచుకుంటాయి. మీ చదువులో ఏవైనా అడ్డంకులు ఉన్నా గురువుల సహాయంతో వాటిని సునాయాసంగా అధిగమించగలరు. మీ ప్రతిభను గుర్తించి మీకు తగిన ప్రోత్సాహం లభించే అవకాశాలున్నాయి. మీ వ్యవహారిక నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీరు మనుషులతో సులభంగా కలిసిపోతారు. మీ మాట తీరు అందరినీ ఆకట్టుకుంటుంది. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనడానికి లేదా వాటిని వీక్షించడానికి ఇది మంచి రోజు. మీ సంప్రదాయాలను గౌరవిస్తారు, వాటిని గురించి తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు. కొందరు మీ సాంస్కృతిక విశ్వాసాలను ప్రశ్నించవచ్చు, వాటిని బలహీనపరచడానికి ప్రయత్నించవచ్చు. మీ విలువలను నిలబెట్టుకోండి, వాటిని ధైర్యంగా సమర్థించండి. మీ సామాజిక గౌరవం పెరుగుతుంది. మీరు పాల్గొనే కార్యక్రమాలలో మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీ మాటలకు, ఆలోచనలకు విలువ ఇస్తారు. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకుంటారు. కాని కొందరు వ్యక్తులు మీ గౌరవానికి భంగం కలిగించే ప్రయత్నాలు చెయ్యవచ్చు, అనవసరమైన పుకార్లను వ్యాప్తి చెయ్యవచ్చు. వారిని పట్టించుకోకుండా మీ పనిని మీరు చేసుకోండి. మీ నిజాయితీని నిరూపించుకోవడానికి ప్రయత్నిస్తారు.
మీ స్నేహితుల నుండి మీకు సహాయ సహకారాలు లభించే అవకాశం ఉంది. వారు మీకు అండగా నిలుస్తూ మీ లక్ష్యాలను చేరుకోవడంలో తోడ్పడతారు.
ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి మూడు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఊదరంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.